Hi friends, good morning. Triple M C coin అకౌంట్ని ఓపెన్ చేసుకోవడానికి మనం మన ఎవరి వాట్సాప్లో వాళ్ళు సెర్చ్ బార్లో యూనిటీ మేటా అఫీషియల్స్ అనే యాప్ని లైక్ చేసుకుంటే సరిపోతుంది. యాప్ పేరు యూనిటీ మేటా అఫీషియల్స్. ఈ యాప్ని మనం <clears throat> like చేసుకోవడం ద్వారా ప్రతిరోజు మనకు త్రిబుల్ ఎంసీ కాయిన్ గురించి కానీ మన కంపెనీ ఇది ఏది ఉన్నా కానీ ఇందులోనే వస్తుంటాయి అప్డేట్స్. ఏ అప్డేట్ అయినా కానీ ఇందులోకే వస్తుంటాయి కాబట్టి మనము చింతించాల్సిన అవసరం ఉండదు. యూనిటీ మేటా అఫీషియల్స్ ఈ ఒక్క యాప్ని మనము లైక్ చేసుకుంటే చాలు. ఇలా మనం కిందికి చేసి కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనకు ఒక లింక్ ఇచ్చారు, make me millionaire make me millionaire I O registration అని. దీన్ని ఓన్లీ టచ్ చేస్తే ఇలా మనల్ని ఓపెన్ లింక్ తీసుకెళ్తుంది. ఓపెన్ your free account అని వస్తుంది. కింద ఆల్రెడీ స్పాన్సర్ నేమ్ టైప్ చేసే వస్తుంది, ప్రజ్వల్ గౌడ్ కేఎన్ అని. ఇది ఫస్ట్ నేమ్ అడుగుతుంది, తర్వాత లాస్ట్ నేమ్ అడుగుతుంది. ఫస్ట్ నేమ్ అంటే మన పేరు, లాస్ట్ నేమ్ అంటే మన ఇంటి పేరు ఇస్తే సరిపోతుంది. యూజర్ నేమ్ మనకు నచ్చిన విధంగా యూజర్ నేమ్ ఇచ్చుకొని ఈమెయిల్ ఐడి, ఎవరి ఈమెయిల్ ఐడి వాళ్ళు ఇక్కడ ఇవ్వాల్సి వస్తుంది. పాస్వర్డ్ మనకు నచ్చింది పైన టైప్ చేయాలి. కన్ఫర్మ్ పాస్వర్డ్ అన్న తర్వాత ఫస్ట్ మనం ఏదైతే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చామో దాన్ని ఇక్కడ టైప్ చేసి ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. I have read and accept the terms and కండిషన్ది. తర్వాత సైన్ అప్ అనే అకౌంట్ని టచ్ చేస్తే సరిపోతుంది, అకౌంట్ మనకు క్రియేట్ అవుతుంది. ఒకవేళ అలా కాకుండా ఒకవేళ ఎవరికైనా వాట్సాప్లో లైక్ లేకుంటే ఇలా క్రోమ్లోకి బ్యాక్ వచ్చి చూడండి, ఇక్కడ క్రోమ్ని టచ్ చేసి సెర్చ్ బార్లో make me million make me already ఇక్కడ చూడండి, నేను టైప్ చేయగానే ఇక్కడ వచ్చేసింది మేక్ మీ మిలియన్ డాట్. దీన్ని టచ్ చేస్తే స్ట్రైట్ మన అకౌంట్లోకి తీసుకెళ్తుంది. చూడండి, వాట్సాప్లో మేక్ మీ మిలియన్ అఫీషియల్ ఆ వెబ్సైట్లోకి వెళ్ళి తీసుకోవచ్చు, లేకుంటే మనం ఇక్కడ క్రోమ్లోకి వచ్చి make me millionaire dot I O అని టైప్ చేయడం ద్వారా ఇలా కూడా మనం స్ట్రేట్ అకౌంట్లోకి తీసుకొస్తుంది. సేమ్ అలాగే already sponsor name Prajwal Goud dot and first name, last name, user name, email I D, password, confirm password. మనం ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చి సైన్ అప్ చేసుకుంటే సరిపోతుంది. మనకు రెండు విధాలుగా ఏది ఈజీ అనుకుంటే అలా, ఎవరికైనా వాట్సాప్లో లింక్ ఓపెన్ చేయాలనుకుంటే అలా వెళ్ళండి, లేదంటే క్రోమ్లోకి వచ్చి ఇది టైప్ చేస్తే సరిపోతుంది. Make me millionaire dot I O touch చేస్తే సీదా మనల్ని ఈ అకౌంట్లోకి తీసుకొస్తుంది. Thank you friends. ఇంతే అకౌంట్ ఓపెన్ చేయడం చాలా ఈజీ.